జోహార్ ఎం రంగా, జోహార్ ఎం రంగా, బొబ్బిలి రంగా, టైగర్ రంగా, కాటూరు నుంచి వచ్చి బెజవాడ బొబ్బిలి రంగా, జోహార్ ఎం రంగా. వర్ధిల్లాలి రాధా రంగా మిత్ర మండలి ఐక్యత, రాధా రంగా మిత్ర మండలి వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఐక్యత.
మచిలీపట్నంలో ఒక పండగ వాతావరణం నెలకొంది. మేము రాధారంగా మిత్రమండలి మచిలీపట్నం నియోజకవర్గానికి మహిళా కమిటీ ఏర్పాటు చేశాం 11 మందితో. రంగా గారు ఒక కులానికే చెందినవారు కాదని మేము నిరూపించడం కోసం ఈ 11 మందిలో 5 కాపులు, 6 అన్ని కులాలకు చెందిన వారిని నియమించడం జరిగింది. దీంతో 11 మంది. అలాగే మొన్న మహిళ జెంట్స్ కూడా వేసాము. రాయగి శ్రీరామ్ మోహన్ రావు అధ్యక్షుడిగా. మరి కొంతమంది మేము కూడా జాయిన్ అవుతామని ఒక నలుగురు ఇవాళ ఎగస్ట్రా వచ్చారు. వాళ్ళకు కూడా పనిలో పనిగా నియమ పత్రాలు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ రోజున ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన మా కుటుంబ సభ్యులందరికీ కూడా మేము ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అలాగే రంగా గారు ఒక కులానికి చెందిన వాళ్ళు కాదు, అన్ని కులాల్లో, అన్ని మతాల్లో, అన్ని వర్గాల్లో ఆయన్ని ఆరాధించారు. కాబట్టి ఇవాళ తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా కాకుండా దేశ విదేశాల్లో కూడా ఆయన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అలాంటిది వంగవీటి మోహన్ రంగా గారి మరి ఆయన ఆశయాలను ప్రజల్లో తీసుకెళ్తూ మరి కింద సంవత్సరం కృష్ణా జిల్లా మహిళా కమిటీ వేసాం. వాళ్ళు బాగా వర్క్ చేస్తున్నారు. అందులో బడుగు ఉమాదేవి గారు ఈ రోజున ఈ యొక్క కమిటీ ఏర్పాటు చేయడానికి ఆవిడ చాలా వరకు ఆవిడకి అండదండలు అందించారు. ఆవిడకి కూడా మేము ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అన్ని కులాలను కలిపి ఆవిడే పాపం ఇవాళ మచిలీపట్నం టౌన్ ఏర్పాటు చేయడానికి ఆవిడ కృషి చేశారు కాబట్టి ఆవిడ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి పిలవగానే వచ్చిన మా అన్నగారైన వంగవీటి మోహన రంగా గారి సోదరులైన ఉయ్యూరు శాసనసభ్యులు వంగవీటి చలపతిరావు గారు, మరో అన్నయ్య నాకు ఆయన ఎలక్షన్లో తిరగటం కానీ అన్ని వాళ్ళ కుటుంబ సభ్యుడు అంటారు నన్ను. అలాంటిది నేను పిలవగానే వచ్చిన మా వంగవీటి శ్రీనివాస్ ప్రసాద్కి మేము ఎల్లప్పుడూ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఆయనతో పాటుగా వచ్చిన మాకు చిరకాల మిత్రులు దాస్ శ్రీనివాస్ కానీ రత్నం బుజ్జి గారు కూడా వచ్చారు. వాళ్ళకు కూడా ముఖ్య అతిథులుగా వచ్చినందుకు ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమాన్ని పిలవగానే వచ్చిన మాకు అత్యంత ఆప్తులు కరెడ్ల సుశీరా గారు కానీ, ఉషా గారు కానీ, బడుగు ఉమాదేవి గారు కానీ, మొత్తం అందరికి కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కమిటీ ఏర్పాటు చేసి త్వరలోనే మేము అన్ని కార్యక్రమాల్లో పాల్గొని ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, ఆపదలో ఉన్నారో వాళ్ళని ఆదుకోవటం రంగా గారి లక్ష్యం కాబట్టి ఈ యొక్క కమిటీ సభ్యులు కూడా ఆదుకుంటారు. అలాగే మాకు ఒకటే లక్ష్యం, మాది ఒకటే ఆశయం. మేము గత 2-3 సంవత్సరాల నుంచి కృష్ణా జిల్లాకి వంగవీటి మోహన్ రంగా గారి పేరు పెట్టాలని పోరాటం చేస్తున్నాము. అందులో భాగంగా మేము మొన్న గత ప్రభుత్వానికి 7,000 అప్లికేషన్ ఇప్పించాం. మరి గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు కానీ, మరి లోకేష్ గారు కానీ, మా పవన్ కళ్యాణ్ గారు కానీ తప్పకుండా మా యొక్క కోరిక మరి కూటమిని గెలిపించాం కాబట్టి రంగా గారి పేరు కృష్ణా జిల్లాకి విఎంఆర్ కృష్ణా జిల్లాగా నామకరణం చేస్తారని
జోహార్ ఎం రంగా, జోహార్ ఎం రంగా.
మేము ఎంతో కోరుకుంటున్నాం. తప్పకుండా మా కోరికని మరి కూటమి ప్రభుత్వం తీరుసుద్దని మేము విజ్ఞప్తి చేస్తామే కానీ మేము not demand, మేము మాత్రం డిమాండ్ చేయట్లేదు. ఎందుకంటే మేము కూటమిని గెలిపించుకున్నాం, ఇది మన కుటుంబం, కూటమి ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి అందరూ కూడా మాకు అండగా ఉండాలనే ఉద్దేశంతో మేము ముందుగా ప్రతి ఒక్కళ్ళకి నాదెండ్ల మనోహర్ గారికి కానీ, మరి మొన్న సామినేని ఉదయభాను గారికి ఇచ్చాం, బాలశౌరి గారికి ఇచ్చాం. మరి ఒకటి కాదు ఇప్పటికీ 10-15 మందికి అందరికీ మండల బుద్ధప్రసాద్ సార్ సహా అందరికి కూడా మేము వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మా వరకు మేము ప్రయత్నం చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. తప్పకుండా కూటమి ప్రభుత్వం పెడద్దని ఆశిస్తూ మరి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని వచ్చి జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
రేపు నిరాదరణ చేస్తానని చెప్పు.
ముందుగా పాత్రికేయ సోదరులకు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులకు, అలాగే ఈరోజు ఈ రాధారంగ మిత్రమండలి కమిటీలని ఫామ్ చేయడానికి ఇక్కడ మమ్మల్ని ముఖ్య అతిథులుగా పిలిచిన రాధారంగ మిత్ర మండలి రాష్ట్ర తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు బుల్లెట్ ధర్మ గారికి, అలాగే ఈరోజు ఈ కార్యక్రమంలో మనం కరెట్ల సుశీల గారు, మా నాన్నగారికి కూడా ఆ రోజు అప్పట్లో రాజకీయాల్లో చాలా బాగా పరిచయం, ఆమె మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ ఆమె. అలాగే ఈరోజు ఈ కమిటీ సభ్యులకు, రాధారంగ గారి అభిమానులకు, ఈ కార్యక్రమం పాల్గొన్న సోదర సోదరీమణులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఇటీవల కాలంలో మరి రాధారంగ మిత్ర మండలి పాత్ర, అలాగే జనసేన పాత్ర ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి కీలకమైన పాత్ర పోషించడం జరిగింది. ముఖ్యంగా ఈ మచిలీపట్నంలో బుల్లెట్ ధర్మ గారి ఆధ్వర్యంలో మరి జనసేన పార్టీ నాయకులైన ఆయన ఆధ్వర్యంలో రాధారంగ మిత్రమండలి రాష్ట్ర అధ్యక్షులుగా ఉంటూ, జనసేన పార్టీ నాయకులుగా ఉంటూ కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి ఆయన ఈ కృష్ణా జిల్లా విజయవాడ, అలాగే కృష్ణా జిల్లాకే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయన అనేక ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం జరిగింది ఈ కూటమి ప్రభుత్వాన్ని అధికారం తీసుకురావడానికి. అలాగే రాధారంగ మిత్రమండలి సభ్యులందరినీ ఏకతాటిపై తీసుకు.